SASTV ప్రేక్షకులకు నమస్కారం. నేను డాక్టర్ జిఎల్ సుష్మితారెడ్డి, ఊపిరితిత్తుల వ్యాధి నిపుణురాలిని. లంగ్ అటాక్ COPD అనే వ్యాధికి ఈ మధ్య వాడిన టర్మినాలజీ లంగ్ అటాక్. COPD అంటే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్. అంటే క్రానిక్ అంటే దీర్ఘకాలిక, అబ్స్ట్రక్టివ్ అంటే ఊపిరితిత్తుల శ్వాసనాళాలకి ఇబ్బంది కలిగించే, పల్మనరీ డిసీజ్ అంటే ఊపిరితిత్తుల వ్యాధి అని. అంటే దీర్ఘకాలికంగా ఊపిరితిత్తుల్లో శ్వాసనాళాల్లో గాలి ప్రసరణకు ఇబ్బంది కలిగించే వ్యాధి అని అర్థం. ఈ సిఓపిడిలో ఊపిరితిత్తుల్లో ఉన్న రెండు భాగాలు ఉంటాయి. ముఖ్యంగా శ్వాసనాళాలు అంటే మనం గాలి తీసుకున్నప్పుడు గాలి ప్రవహించే గొట్టాలు, మరియు ఆల్వియోలై అనే సూక్ష్మ భాగాలు, ఇది లంగ్ పారెన్కైమా అంటాం. ఈ COPD chronic obstructive pulmonary డిజీజ్లో ఈ శ్వాసనాళాలతో పాటు ఈ ఊపిరితిత్తుల్లో ఉన్న సూక్ష్మ భాగాలైన ఆల్వియోలై కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. మనం చూసినట్లయితే ఈ సిఓపిడిలో శ్వాసనాళాల్లో వాపు ఏర్పడి శ్వాసనాళాలు సన్నగా అయిపోయి గాలి ప్రసరణకు ఇబ్బంది అవుతుంది. ఇది పోను పోను ఈ డ్యామేజ్ అనేది పర్మనెంట్ అయిపోయి గాలి తీసుకోవడం అనేది ఇబ్బంది కలగడం మొదలవుతుంది. అలాగే ఈ సూక్ష్మ భాగాలైన ఆల్వియోలై కూడా డ్యామేజ్ అవ్వడం వల్ల గాలిలో ఉన్న ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ ఎక్స్చేంజ్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఈ ఆల్వియోలై అనే దగ్గర ఉన్న రక్తనాళాల్లోనే మనం తీసుకున్న గాలిలోని ఆక్సిజను మన బ్లడ్లోకి వెళ్ళడము, అలాగే మన బ్లడ్లో ఉన్న చెడుగాలైన కార్బన్ డైఆక్సైడ్ బయటకు రావడం జరుగుతుంది. ఎప్పుడైతే గాలి ప్రసరణకు ఇబ్బంది కలుగుతుందో, అలాగే ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ ఎక్స్చేంజ్కి ఇబ్బంది కలుగుతుందో, ఇది మన రెస్పిరేటరీ సిస్టమ్ని దెబ్బతీస్తుంది. బాడీకి ఆక్సిజన్ లెవెల్ సరిపోవడం వల్ల దీని యొక్క ఎఫెక్ట్స్ అన్నీ కూడా మన శరీరం మీద పడతాయి. దీన్నే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిజీజ్ అంటాం. దీని యొక్క లక్షణాలు దీర్ఘకాలికంగా దగ్గుండడము, గల్ల రావడము, కొంతమంది తాటి ముంజలాగా గల్ల వస్తూ ఉందనో, లేదంటే పొద్దున్నే లేచిన వెంటనే తెల్లటి గల్ల వస్తూ ఉందనో చెప్తూ ఉంటారు. అలాగే ఎక్కువ దూరం నడిస్తే ఆయాసం రావడము, గాలి తీసుకునేటప్పుడు పిల్లి కూతల్లాగా సౌండ్స్ రావడము, అలాగే కొంతమందిలో కాళ్ళవాపులు, చెయ్యి ట్రెమర్స్, ఇవి కూడా మనము సిఓపిడిలో చూస్తూ ఉంటాము. ఇది ముఖ్యంగా మనం చూసినట్లయితే 50 ఏళ్ళు పైబడిన వారిలో, ముఖ్యంగా మగవారిలో, అలాగే స్మోకర్స్లో ఎక్కువ చూస్తూ ఉంటాము. కానీ ఈ మధ్యకాలంలో ఆడవారిలో కూడా, నాన్ స్మోకర్స్లో కూడా COPD అనేది చూస్తున్నాం. కానీ ఇది ప్రధానంగా స్మోక్ చేసేవారికి వచ్చే వ్యాధి. ఎందుకంటే స్మోక్ చేసినప్పుడు మన ఊపిరితిత్తులో ఉన్న ప్రొటెక్టివ్ మెకానిజమ్స్ అన్నీ కూడా దెబ్బతింటాయి. ఇవి ఊపిరితిత్తుల్లో ఈ ఆల్వియోలైని శ్వాసనాళాన్ని దెబ్బతీయడం వల్ల ఈ స్మోకర్స్లో ఈ COPD వ్యాధి అనేది ఎక్కువ వస్తుంది. అలాగే ప్రపంచంలో పెరుగుతున్న కాలుష్యం వల్ల industrial pollution, automobile pollution, vehicles యొక్క ట్రాఫిక్లో ఉన్నప్పుడు ఎక్కువ స్మోక్ పీల్చడం, వీటి వల్ల కూడా ఈ COPD incidence అనేది ఎక్కువ మందిలో, ముఖ్యంగా లేడీస్లో పెరుగుతూ ఉంది. ఇంకా మనం చూసుకున్నట్లయితే విలేజెస్లో ఆడవారు ఇంకా కొంతమంది కట్టెల పొయ్యి వాడకం చేస్తూ ఉన్నారు. ఈ కట్టెల పొయ్యి నుంచి వచ్చే పొగ పీల్చడం వల్ల కూడా వీరిలో ఆడవారిలో COPD అనేది వస్తుంది. అలాగే జన్యుపరమైన కారణాల వల్ల కూడా COPD రావచ్చు. Alpha 1 antitrypsin deficiency, elastase deficiency, ఇవి ఏంటంటే మన బాడీలో ప్రొటెక్టివ్ రిఫ్లెక్స్ మెకానిజమ్స్ ఉంటాయి. ఈ ప్రొటెక్టివ్ మెకానిజమ్స్ అనేవి జన్యుపరమైన లోపం ఉన్నప్పుడు బాడీ అనేది పడంది పీల్చినప్పుడు లేదా స్మోక్కి ఎక్స్పోజ్ అయినప్పుడు డ్యామేజ్ ఎక్కువ జరుగుతుంది. సో జన్యుపరంగా ఈ డెఫిషియన్సీస్ ఉన్న వారిలో కూడా COPD వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే తీవ్రంగా ఊపిరితిత్తుల్ని దెబ్బతీసే ఇన్ఫెక్షన్స్ ఏదన్నా వచ్చినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ టీబీ కానివ్వండి, లేదా చిన్న వయసులో సివియర్ నిమోనియా వచ్చినప్పుడు కానివ్వండి, ఇవి శ్వాసనాళాలని ఊపిరితిత్తుల్లో సూక్ష్మ భాగాలైన ఆల్లైన్ దెబ్బతీయడం వల్ల కూడా వీరిలో post infective COPD, post tubercular COPD లాంటివి డెవలప్ అయ్యే అవకాశం వీరికి ఉంటుంది.